ఓం నమః శివాయ. ఓం ముక్తేశ్వరాయ నమః. కాళేశ్వరాయ నమః.
తెలంగాణలో ఒక ఆలయముంది. దాని గురించి విన్నప్పుడు నన్ను ఒక విషయం చాలా ఆశ్చర్యపరిచింది.
ఏంటది?
అక్కడ ఒకే పీఠం మీద రెండు శివలింగాలున్నాయట. ఒకటి మోక్షాన్నిస్తే ఇంకొకటి మృత్యుకు ప్రతీక.
మరణం మరియు మోక్షం.
అవును, రెండూ ఒకే చోట. ఈరోజు మనం కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయం వెనుకున్న ఈ అద్భుతమైన తత్వాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా. ఇది కేవలం ఒక ఆలయం కాదు. జీవితం, మరణం గురించి మనకున్న అభిప్రాయాలనే సవాలు చేసే ఒక గొప్ప తాత్విక కేంద్రం.
మనకు అందిన సమాచారం ప్రకారం దాని భౌగోళిక, చారిత్రక, ఆధ్యాత్మిక కోణాలను ఒక్కొక్కటిగా చూద్దాం.
సరే, అయితే ముందుగా ఆ ప్రదేశం నుంచే మొదలు పెడదాం. ఈ ఆలయం ఏదో మామూలు చోట లేదు.
అవును, గోదావరి, ప్రాణహిత నదులు కలిసే చోట ఉంది.
అంతేకాదు, సరస్వతి నది కూడా అంతర్వాహినిగా ఇక్కడ కలుస్తుందని ఒక నమ్మకం. అంటే ఇదొక పవిత్రమైన త్రివేణి సంగమం.
ఖచ్చితంగా. హిందూ ధర్మంలో నదీ సంగమాలకు చాలా ప్రాముఖ్యత ఉంది కదా?
ఉంది. ప్రయాగరాజ్ ఎంత పవిత్రమైనదో మనకు తెలుసు. ఎందుకంటే అక్కడ గంగా, యమున, సరస్వతీ నదులు కలుస్తాయి. అలాగే ఇక్కడ గోదావరి, ప్రాణహిత కలయిక కూడా చాలా శక్తివంతమైనదిగా భావిస్తారు.
అంటే నదులను కేవలం నీటి ప్రవాహాలుగా కాకుండా
జీవశక్తి రూపాలుగా చూస్తారు. అలాంటి రెండు మహానదులు కలిసే చోట మూడో నది గుప్తంగా ప్రవహించే ప్రదేశంలో ఇంతటి చైతన్యమున్న ఆలయాన్ని నిర్మించడమంటే ప్రకృతి శక్తిని, దైవశక్తిని ఒకే చోట కేంద్రీకరించడం లాంటిది.
ప్రకృతి శక్తి, దైవశక్తి వినడానికి బాగుంది. ఆ ప్రదేశమే అంత శక్తివంతమైనది అయితే ఇక ఆలయం లోపల ఉన్న ప్రధాన దైవం, ఆ ప్రత్యేకత ఇంకెంత అద్భుతంగా ఉంటుందో. సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఆ రెండు లింగాల కథ ఏంటి? ఒకే పానవట్టంపై రెండు లింగాలుండటం నేనింతకు ముందెన్నడూ వినలేదు.
నిజమే కదా. ఇది ఈ ఆలయాన్ని భారతదేశంలోనే చాలా ప్రత్యేకంగా నిలబెట్టే అంశం. ఒకే పీఠంపై రెండు శివలింగాలుంటాయి.
అవును.
ఒకటి ముక్తేశ్వరలింగం, మరొకటి కాళేశ్వరలింగం. ముక్తేశ్వరుడు అంటే మనకు తెలిసిన శివుడు, మోక్షాన్ని, విముక్తిని ప్రసాదించేవాడు.
సరే.
కానీ కాళేశ్వరుడు సాక్షాత్తు మృత్యుదేవుడైన యముడు.
ఒక్క నిమిషం. యముడా? మనం సాధారణంగా యముణ్ణి చూసి భయపడతాం. యమలోకం, యమగండం అంటూ మృత్యువుకు సంబంధించిన ప్రతిదాన్ని దూరంగా పెట్టాలనుకుంటాం. అలాంటిది శివుడితో సమానంగా ఒకే పీఠంపై యముణ్ణి కూడా లింగరూపంలో పూజించడమనేది, ఇది వినడానికే చాలా విప్లవాత్మకంగా ఉంది. దీని వెనుక ఉద్దేశ్యం ఏమై ఉంటుంది?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే మన పూర్వీకుల లోతైన ఆలోచనా విధానం కనిపిస్తుంది. మనం జీవితాన్ని ఒకలా, మరణాన్ని దానికి వ్యతిరేకమైనదిగా చూస్తాం.
అవును, జననం ఆనందం, మరణం విషాదం.
కానీ ఈ ఆలయం చెబుతున్న తత్వశాస్త్రం ఏంటంటే, ఈ రెండూ వేరువేరు కావు.
ఒకే నాణేనికి బొమ్మ బొరుసులాంటివి. ఒకటి లేకుండా మరొకదానికి అస్తిత్వం లేదు. మరణమనేది జీవితానికి ముగింపు కాదు, అది జీవిత చక్రంలో ఒక భాగం మాత్రమే. ఈ సత్యాన్ని మనం అంగీకరించాలి.
అంటే మరణభయాన్ని అధిగమించమని చెప్పడానికా?
కేవలం అధిగమించడం మాత్రమే కాదు, దాన్ని గౌరవించమని కూడా. యముడు శత్రువు కాదు, అతను కేవలం తన ధర్మాన్ని నిర్వర్తించే ఒక దేవత. ఎలాగైతే శివుడు సృష్టి స్థితి లయకారకుడో, యముడు కూడా ఆ లయలో ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తాడు.
ఆ రెండింటినీ ఒకే చోట చూడగలగడం.
అవును, జీవితాన్ని మరణాన్ని సమభావంతో స్వీకరించగలిగినప్పుడు మనకు అసలైన సమతుల్యత వస్తుంది. ఇది కేవలం తత్వశాస్త్రం కాదు, ఇదొక మానసిక సాధన. ఆధునిక మనస్తత్వశాస్త్రంలో కూడా యాక్సెప్టెన్స్ థెరపీ అంటారు.
అలాగా?
అంటే వాస్తవాన్ని అంగీకరించడంలోనే ప్రశాంతత, విముక్తి ఉన్నాయని. మనవాళ్లు వేల ఏళ్ల క్రితమే ఈ విషయాన్ని ఒక ఆలయ రూపంలో మనకు అందించారు.
అద్భుతం. అంటే జీవితాన్ని మరణాన్ని కలిపి చూడాలనే ఈ ఫిలాసఫీని వాళ్ళు కేవలం విగ్రహ రూపంలోనే కాకుండా భక్తులు పాటించే ఆచారంలో కూడా పొందుపర్చారా? ఇక్కడ పూజా విధానం కూడా చాలా భిన్నంగా ఉంటుందని విన్నాను.
అవును, ఆ తత్వశాస్త్రం యొక్క ఆచరణాత్మక రూపమే అక్కడి పూజా విధానం. సాధారణంగా మనం గుడికి వెళ్తే నేరుగా ప్రధాన దైవాన్ని దర్శించుకుంటాం.
అవును.
కాని కాళేశ్వరంలో భక్తులు ముందుగా యమధర్మరాజు స్వరూపమైన కాళేశ్వరుణ్ణి దర్శించుకుని ఆయనకు అభిషేకం చేసి పూజించిన తర్వాతే
పక్కనే ఉన్న ముక్తేశ్వరుడి దర్శనానికి వెళతారు.
సరిగ్గా చెప్పారు.
ఇది చాలా విచిత్రంగా ఉంది. మోక్షం కావాలంటే ముందు మృత్యువును ప్రసన్నం చేసుకోవాలా? దీని వెనుకున్న తర్కమేంటి?
తర్కం చాలా స్పష్టంగా ఉంది. మనకు విముక్తి కావాలి, మోక్షం కావాలి. కానీ దేని నుండి విముక్తి కావాలి?
జీవితంలో మనం ఎదుర్కొనే భయాలు, బంధాలు, ఆందోళనల నుండే కదా?
ఖచ్చితంగా. వీటన్నిటిలోకెల్లా అతిపెద్ద భయం మృత్యుభయం. ఆ ఒక్క భయాన్ని నువ్వు అంగీకరించి దాన్ని దాటగలిగితే మిగిలిన చిన్న చిన్న భయాలు వాటంతట అవే నిన్ను వదిలిపోతాయి.
ఓ,
అందుకే ముక్తేశ్వరుడి దగ్గరకు వెళ్లే ముందు, ఓ యమధర్మరాజా, నేను మృత్యువు అనే సత్యాన్ని అంగీకరిస్తున్నాను, గౌరవిస్తున్నాను, దానిపట్ల నాకు భయం లేదు అని మనకు మనం చెప్పుకోవడం లాంటిది కాళేశ్వరుడి పూజ.
ఆ మానసిక పరిపక్వత సాధించిన తరువాతే
నిజమైన మోక్షానికి లేదా ముక్తికి అర్హత లభిస్తుంది.
అంటే ఇదొక రకమైన ఆధ్యాత్మిక అర్హత పరీక్షలాంటిదా? మృత్యుభయాన్ని జయిస్తేనే మోక్షానికి టికెట్ దొరుకుతుంది అన్నట్లు. కానీ ఇది చెప్పినంత సులభం కాదు కదా. మరణమంటే భయం సహజం. ఈ ఆలయానికి వెళ్ళినంత మాత్రాన ఆ భయం పోతుందా? లేక ఇదొక సుదీర్ఘ ఆధ్యాత్మిక ప్రక్రియలో మొదటి అడుగు మాత్రమేనా?
ఖచ్చితంగా ఇది మొదటి అడుగు మాత్రమే.
ఆలయానికి వెళ్ళగానే భయాలన్నీ మాయమైపోవు. కానీ ఆ ఆలయం ఒక వాతావరణాన్ని కల్పిస్తుంది, ఒక ప్రేరణనిస్తుంది. నీలాగే ఎంతోమంది ఈ భయాన్ని ఎదుర్కొని జీవిత సత్యాన్ని అంగీకరించడానికి ఇక్కడికి వచ్చారు. నువ్వు ఒంటరి కాదు అనే ఒక ధైర్యాన్నిస్తుంది.
అంటే ఆ ఆచారం, అక్కడి వాతావరణం మన ఆలోచనా విధానాన్ని మార్చేందుకు ఒక నాంది పలుకుతాయి.
అవును, మిగతా ప్రయాణం మనం చేయాల్సిందే.
సరే, ఈ జీవితమరణ తత్వశాస్త్రం, దానికి సంబంధించిన ఆచారాలొక ఎత్తైతే, ఈ ఆలయంలో నా ఊహకు అందని, దాదాపు సైన్సుకు కూడా అంతుచిక్కని ఒక విషయం ఉందని తెలిసింది. ముక్తేశ్వరలింగంపై ఒక రంధ్రం ఉందట. దాని కథేంటి?
అవును, ఇది ఈ ఆలయంలోని మరో పెద్ద అద్భుతం. ముక్తేశ్వరలింగంపైన రెండు చిన్న రంధ్రాలుంటాయి. ఆ రంధ్రాలలో అభిషేకం కోసం ఎంత నీరు పాలు పోసినా అవి ఎప్పటికీ నిండవు.
ఎప్పటికీ నిండవా?
ఆ నీరంతా ఏమైపోతుందో ఎవ్వరికీ తెలీదు. యుగాలుగా లక్షలాది మంది భక్తులు అభిషేకాలు చేస్తూనే ఉన్నారు. కాని ఆ చిన్న రంధ్రాలు ఇప్పటికీ నిండలేదు.
ఇది నమ్మశక్యంగా లేదు. మరి ఆ నీరు ఎక్కడికి వెళ్తోంది? దీని గురించి స్థానికంగా ఏమైనా కథలు, నమ్మకాలు ఉన్నాయా?
బలమైన నమ్మకం ఒకటింది. ఆ రంధ్రాల ద్వారా పోసిన అభిషేక జలం భూగర్భ మార్గం ద్వారా నేరుగా కింద ప్రవహించే గోదావరి నదిలో కలుస్తుందని చెబుతారు.
గోదావరిలో కలుస్తుందా?
అవును, దీనికి శాస్త్రీయ ఆధారాలు లేకపోవచ్చు. కాని ఇందులో ఒక అద్భుతమైన ప్రతీక ఉంది. శివుడికి చేసే అభిషేకం అంటే మన భక్తి నేరుగా జీవనది అయిన గోదావరిలో కలుస్తోంది.
అంటే?
దైవశక్తి ప్రకృతి శక్తితో పునర్సంగమం చెందుతోందని. సరిగ్గా అదే. ఒక పవిత్రమైన చక్రం పూర్తవుతోంది. ఇలాంటి వివరించలేని విషయాలు మన తర్కానికి అతీతంగా ఉంటూ ఆ ప్రదేశం యొక్క ఆధ్యాత్మిక శక్తిని, దాని రహస్యాన్ని మరింత పెంచుతాయి.
నిజమే. తత్వశాస్త్రం, అంతుచిక్కని రహస్యాలు. ఈ ఆలయం గురించి తెలుసుకునే కొద్దీ ఆశ్చర్యం పెరుగుతోంది. ఇప్పటివరకు మనం ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడుకున్నాం. కాని ఈ ఆలయానికి అంతే బలమైన చారిత్రక ప్రాముఖ్యత కూడా ఉందని మన సమాచారంలో ఉంది. త్రిలింగ దేశమనే మాటతో దీనికి సంబంధం ఉందట.
అవును, ఇది చాలా ముఖ్యమైన చారిత్రక అంశం. పురాతన కాలంలో తెలుగు మాట్లాడే ప్రాంతాన్ని త్రిలింగ దేశమని పిలిచేవారు.
త్రిలింగ దేశం.
ఆ దేశానికి మూడు వైపులా మూడు గొప్ప శైవ క్షేత్రాలు సరిహద్దులుగా ఉండేవని చరిత్రకారులు నమ్మకం. తూర్పున ద్రాక్షారామం, దక్షిణాన శ్రీశైలం మరియు ఉత్తరాన ఈ కాళేశ్వరం. ఈ మూడు లింగాలున్న దేశమే త్రిలింగ దేశం.
అంటే ఈ ఆలయాలు ఆ కాలంలో కేవలం పూజలకే కాకుండా ఒక రకంగా రాజకీయ, భౌగోళిక సరిహద్దులుగా కూడా పనిచేశాయా? తెలుగు అనే పదం కూడా త్రిలింగ నుంచే వచ్చిందని ఒక వాదన ఉంది కదా, అది ఎంతవరకు నిజం?
ఆ వాదనకు బలమైన ఆధారాలు ఉన్నాయి. త్రిలింగ పదం కాలక్రమేణా తెలింగ, తెనుంగు, ఆ తర్వాత తెలుగుగా మారిందని చాలామంది భాషావేత్తలు నమ్ముతారు.
అలాగా?
అంటే మన భాషకు, మన ప్రాంతానికి గుర్తింపునిచ్చిన మూడు మూలస్తంభాలలో కాళేశ్వరం ఒకటి. ఇవి కేవలం రాతి కట్టడాలు కావు. అవి మన సాంస్కృతిక మరియు భౌగోళిక గుర్తింపునకు చిహ్నాలు, ఒక జాతి యొక్క చైతన్యానికి కేంద్ర బిందువులు.
కాబట్టి కాళేశ్వరాన్ని దర్శించడమంటే కేవలం ఒక దేవుడిని దర్శించడం కాదు, మన చరిత్ర యొక్క మూలాలను, మన వారసత్వాన్ని తాకడం లాంటిది.
ఖచ్చితంగా.
వావ్! అంటే మన భాష పేరు వెనుకే ఒక ఆలయముందనమాట. ఇది చాలా గొప్ప విషయం. ఇక చివరిగా కాశీకి కాళేశ్వరానికి మధ్య ఒక ఆసక్తికరమైన పోలిక గురించి కూడా మన సమాచారంలో ఉంది. మోక్షం విషయంలో ఈ రెండు క్షేత్రాలకు మధ్య ఉన్న తేడా ఏమిటి?
ఇది కూడా చాలా ఆసక్తికరమైన విషయం. హిందూ సంప్రదాయంలో కాశీకి అత్యున్నతమైన స్థానముంది. కాశీలో మరణిస్తే శివ సాయుజ్యం అంటే మోక్షం లభిస్తుందని ప్రగాఢ విశ్వాసం. భిన్నంగా ఉంటుంది.
ఎలా?
కాళేశ్వరంలో మనస్ఫూర్తిగా ముక్తేశ్వరుణ్ణి దర్శించుకుంటే చాలు, జీవించి ఉండగానే మోక్షం లభిస్తుందని నమ్మకం. ఇక్కడ మోక్షం కోసం మరణం వరకు వేచి ఉండాల్సిన అవసరం లేదు.
అంటే?
భక్తితో కూడిన దర్శనం చాలు.
అంతే. ఈ జీవితంలోనే ఆ విముక్తి అనుభూతిని పొందవచ్చు. ఇది జీవన్ముక్తి అనే భావనకు చాలా దగ్గరగా ఉంది. జీవన్ముక్తి అంటే జీవించి ఉండగానే విముక్తిని అనుభవించడం. దాని అర్థమేమిటి? అది సాధారణ మోక్షం కంటే ఎలా భిన్నమైనది?
ఇప్పుడు చూడండి, సాధారణంగా మోక్షమంటే జనన మరణ చక్రం నుండి విముక్తి పొంది భగవంతుల్లో ఐక్యం కావడం. ఇది సాధారణంగా మరణానంతరం లభిస్తుందని భావిస్తారు.
సరే.
కాని జీవన్ముక్తి అంటే ఈ శరీరంతో జీవిస్తూనే కోరికలు, ద్వేషాలు, భయాల వంటి బంధాల నుండి స్వేచ్ఛ పొందడం. పూర్తి ప్రశాంతతతో, సమనిలయంతో సాక్షిగా జీవితాన్ని గడపడం.
అంటే కాళేశ్వరం ఆ అవకాశాన్ని భక్తులకు అందిస్తుందని నమ్మకం.
అవును, ఇది చాలా ఆశావాద దృక్పథం. మోక్షమనేది ఏదో పరలోక బహుమతి కాదు, అది ఈ జీవితంలో మనం సాధించగల ఒక మానసిక స్థితి అని చెబుతోంది.
అద్భుతంగా ఉంది. కాబట్టి ఈ మొత్తం చర్చను ఒక్కసారి సింహావలోకనం చేసుకుంటే, కాళేశ్వరం కేవలం ఒక ఆలయం కాదు, అది మూడు నదులు కలిసే చోట వెలిసిన ఒక శక్తి కేంద్రం.
నిజమే.
జీవితాన్ని, మరణాన్ని ఒకే చోట నిలిపి మనకు సమతుల్యతను నేర్పే ఒక తాత్విక పాఠశాల. మన తెలుగు జాతి చారిత్రక గుర్తింపునకు ఒక మూలస్తంభం.
అవును.
అన్నింటికన్నా ముఖ్యంగా మరణం కోసం ఎదురుచూడకుండా ఈ జీవితంలోనే భక్తి ద్వారా విముక్తిని పొందవచ్చని భరోసానిచ్చే ఒక ఆశాదీపం.
ఖచ్చితంగా. ఈ ఆలయం మనకందించే సందేశం చాలా లోతైనది. జీవితం మరియు మరణాన్ని, సుఖం మరియు దుఃఖాన్ని, విజయం మరియు అపజయాన్ని, వీటన్నిటినీ వేర్వేరుగా చూడటం మానేసి అవన్నీ ఒకే అస్తిత్వానికి చెందిన రెండు భాగాలుగా అంగీకరించినప్పుడే నిజమైన ప్రశాంతత, నిజమైన విముక్తి సాధ్యమనేది మనకు బోధిస్తుంది.
వినేవారికి ఒక ఆలోచనతో ఈ విశ్లేషణను ముగిద్దాం.
ఈ ఆలయం జీవితం మరియు మరణమనే రెండు పరస్పర విరుద్ధమైన విషయాలను ఒకటిగా చూడమని చెబుతోంది. మన దైనందిన జీవితంలో మనం తరచుగా వేరుగా చూసే ఏ ఇతర ద్వంద్వ భావనలను, ఉదాహరణకు విజయం, అపజయం, ఆనందం, విచారం, ప్రేమ, ద్వేషం వంటివి, ఇలాగే ఒకే నాణ్యానికి రెండు ముఖాలుగా అంగీకరించగలిగితే మన దృక్పథం, మన జీవితం ఎలా మారుతుంది?